I six news channel ప్రేక్షకులకు క్రోధినామ సంవత్సర ఉగాది నామ సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన తెలుగు సంవత్సరం అంటే ఉగాది కాబట్టి క్రోధినామ సంవత్సరానికి స్వాగతం, సుస్వాగతం. ఈ క్రోధినామ సంవత్సరంలో గురువు మే ఒకటో తారీఖు నుండి వృషభ రాశిలో ప్రవేశిస్తున్నాడు. ఈ గురువు యొక్క విశేషమైనటువంటి ఫలితాలు కొన్ని రాశుల వారికి మాత్రమే ఉంటాయి. అది కూడా మనం తదుపరి దాంట్లో చెప్పుకుందాం. అలాగే ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో వర్షములు, సస్యవృద్ధి, క్రోధము, లోభము లోకమున బాగుగా పెరిగి అధికారంకై ప్రాగులాడటం, ధాన్యాదులకు ధరలు పెరగటం, రాజకీయ ఒడిదుడుకులు, వ్యాపారాదుల్లో పొత్తుల్లో మోసపూరిత వాతావరణాలు ఏర్పడతాయి. అలాగే ఈ సంవత్సరం రాజు రాష్ట్రాధిపతి కుజుడు, రాజ్యాధిపతి కుజుడు, మంత్రి శని, అలాగే అర్ఘ్యాధిపతి భృగువు, సస్యాధిపతి కుజుడు, సేనాధిపతి కుజుడు, అలాగే రసాధిపతి గురువు, ధాన్యాధిపతి రవి, నీరసాధిపతి కుజుడు, అలాగే మేఘాధిపతి శుక్రుడు. ఈ విధంగా అంటే అధికారులకి రాజు ఈ యొక్క కుజుడు రాజ్యాధిపతి అవటం వలన అధికారులకు యుద్ధ భయాలు ఏర్పడటం, వాయుపీడలు, చోరాగ్ని భయాలు, ధరలు అధికం అవటం ఉంటాయి. అలాగే మంత్రి వచ్చేసి శని అవటం వలన మధ్యవృష్టి, పాపకర్మలు పెరగటం, పోటీతత్వంతో భయం ఏర్పడటం, అధికార భయం కలగటం, అలాగే పురోహితులకు కుజుడి యొక్క కుజగ్రహం యొక్క అనుకూలత కానీ అనుకూలత లేకపోవడం కానీ, భక్తి ముసుగులో మోసాలు, మరి వాహన ప్రమాదాలు, ప్రజా వ్యతిరేకత కలుగుతాయి. అలాగే జలాశయాలు సమృద్ధిగా ఉంటాయి. సర్వధాన్యాలకు రెక్కలు పెరుగు ధరలు పెరుగుతాయి. విదేశీ పశు సంపద పెరుగుతుంది. అలాగే కందులు, మిర్చి, వేరుశనగ, ఎర్రని ధాన్యములు, మెట్ట ధాన్యములు, ఎర్రని భూములు బాగా ఫలిస్తాయి. రక్షణ శాఖ సౌకర్యాలు పెరుగుతాయి. బదిలీలు పెరుగుతాయి. అలాగే పల్లపు భూములు, జలచరాదులు వృద్ధి చెందటం, అలాగే అతివృష్టి, పాడి పంటలు వృద్ధి చెందటం, అలాగే స్త్రీలకు అధికారాలు పెరగటం, అతివృష్టి, పాడి పంటలు వృద్ధి చెందటం, రస వస్తువులకు వస్త్రాదుల ధరలపై పన్ను శాతం పెరగటం, సేవకులకు కుటీర పరిశ్రమల పని వారికి గుర్తింపులు వచ్చుట, చిన్న తరహా పరిశ్రమలు వృద్ధి చెందును, అపర ధాన్యములు మధ్యముగా ఫలించును, వెండి బంగారం కొబ్బరి ఫలముల ధరలు పెరుగుతాయి, లోహములు అనగా బంగారం వెండి రాగి ఇత్తడి కంచు ధరలు పెరుగుతాయి. ఆ విధంగా అపర ధాన్యములకు ధరలు అధికమవుతాయి. మంత్రిత్వ శాఖ బాగుంటాయి. వైద్యుల వైదిక కర్మల వృద్ధి, ఖగోళ పరిశ్రమలో విజయాలు ఉంటాయి. పశు సంపద ఫల సంపద వృద్ధి చెందుతాయి. అతివృష్టి జలాశయములన్నీ వృద్ధి చెందుతాయి. మామిడి గుమ్మడి జొన్నలు బాగా ఫలిస్తాయి. చెరువుల జలచర వ్యాపారాలు బాగుంటాయి. పోటీతత్వంతో విజయాలు, అధికారాలకై లోపాకారి మంతనాలు ఎక్కువ అధికమవుతాయి అన్నమాట. అలాగే ఈసారి పశుపాలకుడు యముడు, గోష్ఠాగార ప్రాపకం శ్రీకృష్ణ, వర్ష ప్రమాణం విరాడం, వాయు ప్రమాణం అధిక అఢమేకం. అలాగే ఈ సంవత్సరమున సస్య నీరసాధిపత్యాలు కుజునికి, మంత్రి మంత్రిత్వం శనికి, సేన అర్ఘ్యమేఘ దైవత్వములు శుక్రునకు, దానాధిపత్యం సూర్యునకు, రసాధిపత్యం గురునకు, మరి పశుపాలకాధిపత్యం యమునికి, గోష్ఠాకార ప్రాపకాధిపత్యం శ్రీకృష్ణునికి కలిగాయి అన్నమాట. ఈ విధంగా ప్రధానమైన ప్ర పది శాఖల్లో కూడా చంద్రునికి బుధునికి ఎటువంటి ఆధిపత్యం రాలేదు. ఈ సంవత్సరం గ్రహాధిపత్యములను వర్షలగ్న జగల్లగ్నములను సాయన ఆర్ద్రా ప్రవేశం, నిరయన ఆర్ద్రా ప్రవేశ సమయ లగ్నములు పరిశీలిస్తే రక్షణ శాఖ కీలక పాత్ర వహిస్తుంది. మరి విద్యా వైద్య పరిశోధన, వైద్య నిర్మాణ విషయములు వృద్ధి చెందుతాయి. మద్య మాంస విక్రయాలు పెరుగుతాయి. విద్యుత్ నావిక కార్మిక మరి వృత్తుల్లో మార్పులు వస్తాయి. నటులకు స్త్రీలకు తర్వాత కళాకారులకు గుర్తింపులు వస్తాయి. ధాన్యములకు పోటీతత్వం, ధాన్యములకు ధరలు పెరగటం, పాడి పంటలు వృద్ధి చెందటం, అలాగే ప్రముఖ క్షేత్రాల్లో వివాదాలు తలెత్తడం జరుగుతుంది. అలాగే కందులు, మిర్చి, వేరుశనగ మరి ఎర్రని ధాన్యములు, మెట్ట ధాన్యములు, ఎర్రని భూములు బాగా ఫలిస్తాయి. అపరధాన్యముల మధ్యమంగా ఫలిస్తాయి. కొబ్బరి, మామిడి, పనస, అరటి, నారింజ పుష్పముల ఫలముల ధరలు సరసమవుతాయి. వెండి, బంగారం, గృహోపకరణములు, కుసుమ ధాన్యము, తెలుపు ధాన్యములు, తెల్లని ధాన్యాలు, వజ్రాలు, మణులు, పట్టు వస్త్రములు, చింతపండు, పసుపు, కషాయ దినుసులు, వైద్యము మరి మందులు, విదేశీ వస్తువులు, పశు సంపద, బ్యాంకు పన్ను శాతములు, దూది, నూలు ప్రధాన వ్యాపార ధరలు పెరుగుతాయి. ఈ క్రోధినామ సంవత్సరం మరి రాజు వచ్చేసి కుజుడు కావున అధిదేవత అజిర అజిరా ప్రభు అను అగ్నిదేవత గౌరవ శోభనలతో కూడిన నౌకావాహనం ఆదరించడం వలన అగ్ని ప్రమాదాల కారణంగా ప్రా ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుంది, అవినీతి పెరుగుతుంది, వివాదాల ధోరణి పెరుగుతుంది, కోర్టులో కేసులు పెరుగుతాయి, రోగాల ప్రవణం, తక్కువ వర్షపాతం ఉంటుంది, కొన్ని చోట్ల వడగళ్ల వాన వల్ల వ్యవసాయానికి నష్టం ఉంటుందన్నమాట. ఈసారి సౌర వ్యవస్థలో మంత్రి పదవి శనికి రావడం వలన తక్కువ వర్షపాతం ఉంటుంది. పత్తి నువ్వులు పత్తి నువ్వులు నూనె, రస వస్తువుల మరి ద్రవ్యోల్బణంతో బాధపడతారు ప్రజలు.
ఆర్థిక నష్టాన్ని కలిగి ఉంటారు. అధికార దర్పంతో కూడిన పాలకుల ప్రవర్తనలో ప్రజలకు బాధ కలుగుతుంది. సస్యాధిపతి కూడా కుజుడే అవటం వల్ల వర్షం యొక్క కొరత ఉంటుంది. మరి బార్లీ, గోధుమలు, వరి పంటలకు నష్టం కలుగుతుంది. ధాన్యాల ధరలు పెరుగుతాయి. ఎరు ఎరుపు బట్టలు, చందనం, రాగి, పగడపు, బెల్లం, మందులు, పెట్రోలు, డీజిల్ ఇతర ఇంధనాలకు పెరుగుతాయి. కొత్త టెక్నాలజీ, ఇంధన వాహనాల మార్కెట్ పెరుగుతుంది. మెకానికల్ వాహనాల్లో మార్పు ఉంటుంది. పాత వాహనాలు ధ్వంసం చేసే ప్రక్రియ వేగవంతం అవుతుంది. ధాన్యాధిపతి సూర్యుడు అవటంతో పప్పు దినుసుల ఉత్పత్తి తగ్గుతుంది. జొన్న, మినుములు, పెసరపప్పు, ధాన్యం, మిల్లెట్ దిగుబడి తక్కువగా ఉంటుంది. ధాన్యం ధరలు పెరుగుతాయి. కుజ శని ప్రభావంతో వర్షాలు తగ్గుముఖం పట్టినా మేఘాధిపతి శుక్రుడు ఒకటిచే వ్యవసాయానికి సరిపడు వృష్టి ఉంటుంది. సంపద ఆస్తులు పెరుగుతాయి. సంక్షేమ పథకాలు ప్రారంభమవుతాయి. దేవగురు బృహస్పతి అవటం వలన ఎండుగడ్డి ఉత్పత్తి పెరుగుతుంది. పాలకవర్గం అధిక నాణ్యత గల వాహనాలను సేకరిస్తారు. ఆరోగ్య సేవలు మెరుగుపడతాయి. సేనాధిపతి శుక్రుడు ఒకటిచే కేంద్రం రాష్ట్రాల్లో సంక్షేమ పథకాలపై కసరత్తు ఉంటుంది. వ్యాపార అభివృద్ధి ఉంటుంది. వేదపారాయణం పెరుగుతుంది. మతపరమైన పనులు పూర్తవుతాయి. అలాగే ఈ సంవత్సరం మరి గ్రహణాలు ఈ ఈ సంవత్సరం ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు మరి సంపూర్ణ సూర్యగ్రహణం, అలాగే సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు పాక్షిక చంద్రగ్రహణం, అలాగే కంకణాకార పదో అక్టోబరు రెండవ తారీఖు కంకణాకార సూర్యగ్రహణం, అలాగే రెండు వేల ఇరవై ఐదులో మార్చి పద్నాలుగో తారీఖున సంపూర్ణ సూర్య చంద్రగ్రహణం, అలాగే మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున పాక్షిక సూర్యగ్రహణం. కానీ ఈ యొక్క ఏ గ్రహణం కూడా మన యొక్క భారతదేశంలో కనపడదు. కావున ఈ యొక్క పా నియమాలు, గ్రహణానికి సంబంధించినటువంటి నియమాలు ఏవి కూడా పాటించవలసినటువంటి అవసరం లేదు. అంటే మనకు ఎటువంటి గ్రహణములు కనిపించవు. అలాగే పుష్కర నిర్ణయం ఈ సంవత్సరం సం మే ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు కృష్ణ సప్తమి తత్కాల కృష్ణాష్టమి కృతికా నర్మదా ఆది పుష్కర ఆరంభ. నర్మదా నది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరా గుజరాత్ ప్రాంతాల్లో మరి నర్మదా ఈ యొక్క నర్మదా నదికి పుష్కరాలు వస్తాయన్నమాట. మీకు ఓంకారేశ్వరు క్షేత్రం నందు మరి అక్కడ పుష్కర స్నానాలు చేసుకోవచ్చు. అలాగే మూఢం వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నుండి శుక్రమౌఢ్యం ప్రారంభమవుతుంది. అలాగే జూలై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నుండి శుక్రమౌఢ్యం పూర్త పూర్తవుతుంది అనమాట. అలాగే మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి శుక్రమౌఢ్యం ప్రారంభ ప్రారంభమవుతుంది. అలాగే మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు శుక్రమౌఢ్యమే పూర్తవుతుంది. అలాగే గురుమూఢం మే మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు గురుమూఢం ప్రారంభమవుతుంది. అలాగే జూన్ రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకు గురుమూఢం పూర్తవుతుంది అనమాట. ఆ విధంగా ఈ యొక్క క్రోధినామ సంవత్సరం విశేషమైనటువంటి ఫలితాలు, మిశ్రమ ఫలితాలను కలిగి ఉంటుంది. ఈ సంవత్సరం మరి యొక్క రాజు వచ్చేసి కుజుడు కాబట్టి మరి ఈ యుద్ధ భయాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ప్రపంచంలో అనేక చోట్ల యుద్ధాలు జరగటం అనేది జరుగుతుంది. మరి రాజులకు మంత్రు ప్రభువులందరూ కూడా మరి ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని కలిగి ఉంటారు. దేశాల మధ్య మరి అనుకోనటువంటి సందర్భం లేనటువంటి మరి యుద్ధ భయాలను కలిగి ఉండటం జరుగుతుంది అన్నమాట.